Welcome to Teja TV news.
Nakrekal పట్టణంలో బతుకమ్మ వేడుకల్లో ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని 4వ వార్డ్ పటేల్ నగర్, విద్యానగర్ వాసుల మధ్య సంప్రదాయబద్ధంగా బతుకమ్మ పండుగ ఉత్సవాలు ఉత్సాహంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొని స్థానికులతో కలిసి ఆడిపాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ ప్రత్యేకతను ప్రతిబింబించే గొప్ప సంస్కృతి. మన అక్కలు రకరకాల పూలతో బతుకమ్మలు పేర్చి ఎంగిలి పువ్వు బతుకమ్మ ఆటం ద్వారా ప్రకృతిని పూజించే అరుదైన సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సంప్రదాయాన్ని కాపాడుతూ తరతరాలకి అందించుకోవాలని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షను గుర్తు చేస్తూ దేశంలోనే తెలంగాణ మహిళలు శక్తివంతమైన వారిగా తయారవ్వాలనే సంకల్పంతో సీఎం పనిచేస్తున్నారని అన్నారు. మహిళా శక్తికి తెలంగాణ ఒక ప్రతీకగా నిలుస్తుందని చెప్పారు. నియోజకవర్గ మహిళా సోదరులందరికీ ఎంగిలిపూ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే వేముల వీరేశంతో పాటు Nakrekal municipality chairman Rajitha Srinivas, PACS chairman Nagulavancha Venkateswarlu, 4వ వార్డు కౌన్సిలర్ గాజుల సుకన్య శ్రీనివాస్ మరియు ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని ఈరోజు ప్రతి కుటుంబంలో పెద్దలకు బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నుంచి మొదలై మా అక్కలందరూ కూడా రకరకాల పూలు తీసుకొచ్చి బతుకమ్మలు పేర్చి ఎంగిలి పువ్వు బతుకమ్మ ఈరోజు ఆడటం జరుగుతూ ఉంది. అంటే ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి ఒక గొప్ప సంస్కృతి సాంప్రదాయం తెలంగాణలో కొనసాగుతూ ఉంది. తెలంగాణ ప్రకృతి నుంచి వచ్చేటువంటి పువ్వుల్ని పూజించేటువంటి ఒక గొప్ప సంస్కృతికి తెలంగాణ నిదర్శనం. ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడాలి, సంస్కృతి సాంప్రదాయాన్ని బతికించుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా ఎంగిలిపువ్వు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆడబిడ్డలందరూ కూడా భగవంతుని ఆశీస్సులతో వారంతా గొప్పగా ఉండాలి. ఈ దేశంలో తెలంగాణ మహిళలు ఒక శక్తివంతమైనటువంటి మహిళలుగా తయారు కావాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష. ముఖ్యమంత్రి గారి తరపున, ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధుల తరపున, మున్సిపాలిటీ చైర్మన్, మున్సిపాలిటీ కౌన్సిలర్ల తరపున మా ఆడబిడ్డలందరికీ కూడా ఎంగిలిపువ్వు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించినటువంటి షిరిడి సాయి ట్రస్ట్ సంబంధించినటువంటి అధ్యక్షుల వారు, వారి కార్యవర్గానికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.